హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో పొలంలో నీళ్ళు నీళ్ళు నింపుతున్నాం. రేపు ట్రాక్టర్ పెట్టి తొక్కియాలి. అందుకోసమే ఈరోజు వచ్చి ఇలా గట్టు కడుతున్నాం. నిజంగా మట్టిలో బురదలో చేయేస్తే ఆ బురద నుంచి మట్టిలో నుంచి వచ్చిన ఆ స్మెల్ వేరే. అది కేవలం రైతుకు మాత్రమే తెలుసు. రైతు మాత్రమే ఆ స్మెల్ని ఆస్వాదించి ఆన ఆనందపడతాడు, సంతోషిస్తాడు. అలానే ఈ మట్టి తల్లికి రైతుకున్న రైతుకున్న అనుబంధం అలాంటిది. చూడ మంచిగా వస్తుంది. మట్టికును రైతుకు చాలా పేగుబంధం ఉంటుంది. అందుకోసమే భూమిని భూతల్లి అంటారు. కేవలం భూతల్లి అని రైతు మాత్రమే ఈ భూమిని వర్ణిస్తాడు, ఇంకెవరు వర్ణిస్తారు. భూమి రైతుకు సొంతం.
భూమిని రైతు వర్ణిస్తాడు, భూమిని రైతు సైద్యం చేస్తాడు, భూమి రైతును పోషిస్తుంది, రైతు కుటుంబాన్ని పోషిస్తుంది. అది భూమికు రైతుకున్న తల్లి కొడుకుల బంధం. చూడండి ఎలా ఉందో మట్టి దగ్గర. ఇది ఇది ఆ స్మెల్ స్మెల్ వేరే సువాసన. కేవలం రైతు మాత్రమే ఇష్టపడతారు, ఏ ఒక్కరు ఇష్టపడరు ఇలాంటి మట్టిని, బురదను. ఇది మంది మట్టిలో చేవేసినప్పుడు కానీ పని చేస్తున్నప్పుడు కానీ సూది మెత్తగా ఉంటుంది మట్టి. మట్టి ఎంత ఆనందిస్తాడంటే రైతు, బురదలో పనిచేసే ప్రతి రైతు ఆనందిస్తాడు, ఆనందించుకుంటూ పనిచేస్తాడు, పాట పాడుకుంటూ పనిచేస్తాడు. ఈ సీజన్ పొలాలు వేసే సీజన్, ప్రతి రైతు ఉత్సాహంతో ఉల్లాసంగా సంతోషంగా పనిచేస్తాడు, ఎంతటి కష్టం వచ్చినా సరే మట్టిలో బురదలో రైతు. కొంతమందికి కార్లలో తిరిగే వాళ్ళకి ఈ బురద అంటే కొంతమందికి చిరాకు అనమాట, స్మెల్ పడదు, బురద పడదు. కానీ రైతు ఎంతటి స్మెల్ అయినా ఎంతటి బురద అయినా రైతు భరించగలుగుతాడు. అందుకోసమే రైతుని కేవలము భూమి మాత్రమే బతికిస్తుంది, భూమి మాత్రమే పోషిస్తుంది. అందుకోసమే రైతు తన ప్రాణం విడిచేంత వరకు, చచ్చే వరకు ఈ భూమి తన సంబంధం కలిగి ఉంటాడు. భూమిని ముద్దాడుతాడు, భూమిని హత్తుకుని ఉంటాడు. అందుకోసమే దేశానికి ప్రపంచానికి వెన్నుముక్క రైతు అంటాడు. రైతు ప్రకృతిని కాపాడతాడు, ప్రకృతి రైతు రైతును రైతు కుటుంబాన్ని కాపాడుతుంది. రైతునే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనుగడను కాపాడుతుంది. అది రైతు యొక్క గొప్పతనం.
రైతు యొక్క గొప్పతనం మనం కేవలము ఏసీల్లో కూర్చొని చెప్తే సరిపోదు. ఇలా నడుముంచి పని చేస్తే రైతు కష్టమేంటో అర్థమైంది, రైతు యొక్క విలువ ఏంటో అర్థమైంది. కొంతమంది కొంతమంది దళారులు రైతులను గౌరవించరు, కొంతమంది బడాబాబులు రైతులను గౌరవించరు. రైతులు చిన్న చొక్క మాసిపోయిన కండువ బురదతో ఇలా ఆఫీస్కి వస్తే, లేకపోతే ఎక్కడైనా వస్తే ఫంక్షన్ హాల్ కానీ ఎక్కడైనా వస్తే రైతును దూరంగా ఏదో అంటారని వాడు చూస్తారు. కానీ రైతు లేకుంటే ఎవరు బతకలేరు. ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలి, రైతును గౌరవించాలి. ప్రైవేట్ డిపార్ట్మెంట్లో కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడ ఉన్నా ఏ సంస్థలో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తికి గౌరవం ఉంటుంది. సార్ అంటారు, లేకపోతే ప్రొఫెసర్ అంటారు, గౌరవప్రదమైన ఒక పదం ఉంటుంది. కానీ రైతు కూడా ఒక పదం ఉండాలి. రైతు కూడా రైతన్న, ఎవరైనా సరే ఒరే తూరే అరే రైతు ఒరే కూలీ అని చెప్పకూడదు. రైతు అన్నా నోరారా పిలవాలి. రైతుకు ఇప్పుడు టీచర్ ఉంది, టీచర్ యొక్క తను చేసే పనిని బట్టి హోదా పెరుగుతుంది. ఆయనకు ఉన్న సార్ అనే గౌరవిస్తాం. అలానే బ్యాంక్ ఎంప్లాయ్ కానీ ఎవరైనా సరే ఎంప్లాయీస్ జాబ్ హోల్డర్స్ ఉంటే వాళ్ళని సార్ అని చెప్తాం. అలానే రైతు కూడా ఉన్నతమైన డిపార్ట్మెంట్ని కలిగి ఉన్నాడు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రకృతిని కాపాడుతాడు, ఎన్విరాన్మెంట్ని కాపాడుతాడు. అందుకోసమే రైతును కూడా ఒక గౌరవ పదం ఇవ్వాలి. రైతన్నా అని నోరారా పిలవాలి. కొంతమంది మదమెక్కిన వాళ్ళు ఆఫీసులో రానివ్వరు, ఆఫీసులో కూర్చొనివ్వరు, చిన్న చూపుగా చూస్తారు. అలా చూడకూడదు, ఇది మంచిది కాదు. రైతన్న మిమ్మల్ని పోషిస్తున్నాడు, రైతన్న మిమ్మల్ని మీ ఐదు నోళ్ళు ఐదు వేలు లోపల వెళ్తున్నాయంటే కేవలం రైతన్న. అందుకోసమే రైతన్నలందరూ గౌరవించాలి. రైతన్నకు ఒక గౌరవం ఉంది. రైతన్న అని మనం గర్వంగా చెప్పుకోవాలి. రైతే రాజు భవిష్యత్ కాలంలో అంటూ ఉంటారు కదా, రైతే నిజంగా రాజు. కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారనుకో, మహా అయితే వాళ్ళ సర్వీస్ యాభై అరవై సంవత్సరాలు చేస్తారేమో, తర్వాత రిటైర్డ్ అవుతారు, తర్వాత వ్యవసాయం చేస్తారు. ఎవరైనా సరే ఎంత పెద్ద తోపు ఎంప్లాయీ అయినా సరే మళ్ళీ భూమికి వచ్చి సేద్యం చేయాలి చేయాల్సిందే. ఆయన గెస్ట్ హౌస్లో వచ్చి కాడి పట్టుకుని దున్నాల్సిందే, ఇలా బురదలో దిగాల్సిందే. Life long department, life long job ఏదంటే రైతు జాబే, వ్యవసాయమే, ఫార్మింగ్ మాత్రమే లైఫ్ లాంగ్ జాబ్. కనుక ఈ విషయాన్ని గుర్తించండి. అందరూ రైతును గౌరవించాలి, ఎవరు రైతును చిన్న చూపు చూడకూడదు. ఏసీలో ఉన్న వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి రైతు అలాంటి పనులు చేస్తాడు. ఎందుకంటే రై రైతుకు నైపుణ్యత ఉంటే ఏదైనా చేయగలుగుతారు. కానీ ఏసీలో ఉన్న ఏసీలో అలవాటు వాళ్ళకి ఈ బురదలో దిగడం చాలా కష్టం. చలో